To A star news Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు. తప్పుడు పత్రాలు సృష్టించి తనను అన్యాయంగా బెదిరిస్తున్న వడ్డాది గ్రామానికి చెందిన జనసేన నాయకులు దాడి సూరి నాగేశ్వరరావుపై చర్యలు తీసుకోవాలని అదే గ్రామానికి చెందిన దాడి అచ్చిబాబు భార్య దాడి సత్యవతి డిమాండ్ చేశారు. అనకాపల్లి స్థానిక సిపిఎం పార్టీ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరు సమావేశంలో ఆమె మాట్లాడుతూ వడ్డాది గ్రామానికి చెందిన దాడి సూరి నాగేశ్వరరావు ఆయన భార్య ఉమా జనసేన పార్టీ నాయకులమని చెప్పి తమ భూమిని స్వాహా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు.
మా కష్టార్జితంతో కొన్న భూమిని స్వాహా చేశారని చెప్పారు. గతంలో 25 సెంట్లు భూమికి దొంగ డాక్యుమెంట్లు సృష్టించి శ్రీరామ్ ఫైనాన్స్లో తాకట్టు పెట్టి 9 మందికి అమ్మేశారని వివరించారు.
మాకు మొత్తం ఆ వడ్డాది గ్రామంలో 8, 9, 10 ఎకరాల ఆస్తి ఉంది. 10 ఎకరాల ఆస్తి నుంచి మా సొంత బాబాయ్ దాని మీద కబ్జా చేసి మొత్తం భూమి దాడి సూర్య నాగేశ్వరరావు మమ్మల్ని రానివ్వకుండా, ఆ భూముల్లో మేము ఎవరు మేము పెట్టినా ఉండనివ్వకుండా అడ్డుకుంటూ అలా కాలక్రమేణా రీసెంట్గా ఒక 2 ఎకరాలు డాక్యుమెంట్ మ్యానిపులేట్ చేసి అమ్మేశాడు. ఆ సర్వే నెంబర్ 17/3 16 17/3 16 7/A/16 17/A. మొత్తం ఈ ఇలా ఉన్న ఉండగా మొత్తం అందరి మీద బ్యాంకుల్లోని రుణాలు పెట్టి కొని పోతున్నారు. అందరు అందరికీ డాక్యుమెంట్స్ని మ్యానిపులేట్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. రీసెంట్గా రెండు డాక్యుమెంట్లు ఒక తప్పుడు సర్వే నెంబర్ వేసేసి హద్దులు మావేసి వాళ్ళ ఆవిడ పేరు మీద, వాళ్ళ ఆవిడ పేరుని, వాళ్ళ ఆవిడ పేరు, వాళ్ళ అమ్మగారి పేరుని కూడా మార్చేశాడు. అంటే ఇంకెక్కడికి దిగజారిపోయాడు. వాళ్ళ ఆవిడ అమ్మ పేరు కూడా మార్చేశాడు డాక్యుమెంట్లో. అంత క్లియర్గా ఉంది అది. దయచేసి ఈ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఏమి గమనిస్తున్నారా, చూసి రిజిస్ట్రేషన్ చేస్తున్నారా, లేదా ఏదో ఊరికి వచ్చిందే పేపర్ని రిజిస్ట్రేషన్ చేస్తున్నారా గమనించి దయచేసి అధికారులు అందరూ మాకు దీని మీద సాయం చేయాలని కోరుతున్నాను. కరోనాలోని ఇది ఒక దొంగ డాక్యుమెంట్ సృష్టించేసి మేము లేని సమయంలోని నేను హైదరాబాద్లో వర్క్ చేసుకుంటున్నాను సార్. అక్కడ మా మదర్ ఫాదర్ని అక్కడ పెట్టి అక్కడే ఉండేవాళ్ళు కరోనా టైంలో, because pandemic situation అనమాట. అలాంటి టైంలో చూసేసి ఒక దొంగ డాక్యుమెంట్ సృష్టించేసి దాని మీద ఒక ఇల్లు కూడా కట్టేశారు కరోనా టైంలోనే. ఆ డాక్యుమెంట్ ఫేక్ అని కట్టినోడికి తెలుసు, రిజిస్టర్ చేయించుకున్నోడికి తెలుసు, అంతా తెలుసు. ఇవన్నీ ఎందుకు చేయిస్తున్నారు అంటే ఊర్లో వాళ్ళు కూడా ఆయన సపోర్ట్ తీసుకొని రాజకీయంగా ఊర్లో వాళ్ళ సపోర్ట్ కూడా వస్తుందని వాళ్ళు మమ్మల్ని పైన ప్రేరేపిస్తుంది. మేము వెళ్తే చంపేస్తాం అంటున్నాడు. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే ఆ గేదెల సత్యనారాయణ అనే పెద్ద మనిషిని తీసుకుని వస్తున్నారు.
కాదు, మరి రెవెన్యూ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టారా?
నేను చెప్తున్నాను సార్, రెవెన్యూ ఆఫీస్లోని, ఎస్పీ ఆఫీసులోని, స్పందనలోని సిన్స్ ఫ్రమ్ 15 ఇయర్స్ దాని హిస్టరీ అంతా ఉంది.
ఉంది. ఆర్డీఓ ఆఫీస్కి కూడా తిరుగుతున్నాను.
ఏ అధికారి మాకు ఎటువంటి న్యాయం చేయలేదు.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టారు.
అన్ని కలెక్టర్ ఆఫీసులు, స్పందనాలు అన్నిటికీ వెళ్ళాను. ఎస్పీ ఆఫీసులకి కంప్లైంట్లు, బుచ్చయ్యపేటకి వెళ్ళాను, బుచ్చయ్య సిఎస్ ఆఫీస్, సిఐ 2 సార్లు పిలిపించారు. కానీ పిలిపించినప్పుడల్లా గేదెల సత్యనారాయణ ఎవరో 10 అధికారులు వచ్చి కూర్చోబెడుతున్నాడు. ఈయన ఇలాంటి బాధ్యతలు మాలాంటి వాళ్ళు మీ ఒక్కరే కాదు, మీ ఇది ప్రెస్ పెట్టడానికి కారణం ఏమిటి అంటే మాలాంటి బాధ్యతలు 20 కొద్దీ అక్కడ ఉన్నారు. ఎవరు మోసపోకూడదు.
మీ బాబాయ్ పేరు ఏం పేరు?
దాడి సూర్య నాగేశ్వరరావు అండి, ఎలియాస్ డిఎస్ఎన్ అంటారు. ఇప్పుడు ఆయన మన ఈ జనసేన పార్టీలో ఉన్నారు.
వాళ్ళ ఆవిడ దాడి
ఆయన ఏ పార్టీకి, మీ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పదవికి అధికారం కాస్తాడు. కేవలం ఆయన చేస్తున్న అన్యాయాలన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటివన్నీ చేస్తున్నారు. కేవలం ఈ 20 మంది మేము ఎందుకు ముందుకు వచ్చాము అంటే ధైర్యం చేసి ముందుకు వచ్చాం. నాకు ఇంకా ఏ ఆప్షన్ లేక ముందుకు వచ్చాం. ఆయన్ని ఎందుకంటే ఎవరు వెళ్ళరు. రోజుకెళ్ళి ఎమ్మెల్యే ఆఫీస్లోని మార్నింగ్ 7 గంటలకు ఆయన అక్కడ ఉంటాడు. మీరు ఈరోజు రేపు చెక్ చేయొచ్చు, 7 o'clock. ఎప్పుడైతే ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్ళారో జనాలు అందరూ భయపడిపోతున్నారు. అప్పులు ఇచ్చిన వాళ్ళు భయపడుతున్నారు, ఈ మ్యానిపులేట్ చేసిన వాళ్ళు భయపడుతున్నారు.
అతని నుంచి మీకు ఏమైనా ఇది ఉందా?
ప్రాణహాని ఉంది సార్. మాకు మా అమ్మగారు మా నాన్నగారు ముగ్గురిని కొట్టాడు. మనుషులు మా మీద పంపిస్తున్నాడు. వడ్డాది గ్రామంలో మీరు ఎటువైనా వడ్డాది గ్రామంలో పెడితే మిమ్మల్ని చంపేస్తాను అంటున్నాడు. కంప్లైంట్లు ఇచ్చాం. కంప్లైంట్ ఇచ్చిన పోలీస్ అధికారి ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. ఇంకా మాకు నోవేర్ ఆప్షన్ లేక మీడియా మిత్రుల ముందుకు వచ్చాం. దయచేసి మాకు హెల్ప్ చేయండి. ఈ రీసెంట్ డాక్యుమెంట్స్ మీద కూడా మేము ఒక కథనం వేరు చేయండి. మీ డాక్యుమెంట్స్ అన్ని మీకు దయచేసి ఇస్తాం. ఈ కథనం మీరు చాలా ప్రూఫ్గా ఉంటుంది. కలెక్టర్ని కానీ పోలీసు వారిని కానీ అందరూ మాకు సహకరించి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఏ అధికారి అయితే అధికారి దగ్గరికి నా దగ్గర ఉన్న మొత్తం నాకున్న ప్రూఫ్స్ కానీ నాకున్న హక్కులు కానీ అన్ని తేడానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను ఎక్కడ పిలిచి రమ్మని వస్తాను.
మాకు ఆడి వల్ల మాకు ప్రాణభయం కూడా ఉందండి. మా పెద్ద కొడుకు కూడా అలాగే గడిగడికి వెళ్తుంటే ఆడిని బెదిరించి మానసికంగా కొడుకు చచ్చిపోయాడు. అది తట్టుకోలేక మా ఆయన గారు సిక్ అయిపోయారండి. అసలు నల్లలేరు, చేయలేరు, ఆయన ఏ పని చేయలేరు. అన్ని పనులు ఆయన చేసుకోవాలి. డబ్బులు అప్పులు అయిపోయాం. ఆ పిల్లడు చిన్న ఉద్యోగం చేసుకొని ఈ అబ్బాయి హైదరాబాద్ నుండి రావడం, వాళ్ళ నాన్నగారిని చూడడం, అప్పు తీర్చుకోవడం, వడ్డీలు కట్టడం,
అప్పులకి ఆర్థికంగా మనం ఇబ్బంది పడుతున్నాం కదా.
అంత ఇంత ఇబ్బంది పడుతున్నాం. ఎంతమంది దగ్గరకో తిరిగాం, పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళాం.
ఆ ఫైనాన్షియల్ దాని మీద మేము ఒక రూపాయి తేలేకపోతున్నాం సార్.
సరిపోతుంది.